హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి శనగలతో వడలండి. మనం శనగలు నానబెట్టుకుని అలాగే ఉడకబెట్టుకుని తింటాం కదండి. అలా కాకుండా ఇలా కూడా ట్రై చేస్తే చాలా బాగుంటాయండి. ఈ శనగల వడలు మరింత టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో టిప్స్తో సహా మీకోసం అండి. నేను ఇక్కడ కప్పుడు శనగలు తీసుకున్నానండి, పావు కిలో దాకా ఉంటాయి. వాటిని శుభ్రంగా కడిగేసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలండి. ఇలా నానిన తర్వాత వాటర్ అంతా తీసేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. దాంట్లోకి 3 పచ్చిమిర్చిలు వేసుకుంటున్నానండి, కొద్దిగా కరివేపాకు. ఈ వడలు మరింత టేస్టీగా రావాలంటే కొద్దిగా పుదీనా వేసుకోవాలండి. చిన్న సైజ్ ఉల్లిగడ్డని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, కానీ వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇది మెత్తగా పట్టేసుకోకూడదండి, కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. కాస్త అక్కడక్కడ పలుకుంటే మనకి వడలు చాలా బాగుంటాయండి. అలాగే చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వడలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక మనం ఆడిపెట్టుకున్న పిండిలోంచి చిన్న ముద్దను తీసుకోవాలండి. దాన్ని గుండ్రంగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్నాక చూపిస్తున్న విధంగా మనం బొటన వేలుతో ప్రెస్ చేసుకుని చిన్న పూరిలాగా కాస్త మందంగా తయారు చేసుకోవాలండి. మీకు ఇలా గనక కష్టం అనుకుంటే ఒక కవర్ తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకుని దాని మీద ఇలా పిండి ముద్దను పెట్టుకుని చిన్న సైజ్ పూరీలాగా కాస్త మందంగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకుని మనం ఆయిల్లో వేసుకోవడమేనండి. ఆయిల్ సరిపడగా వడలన్నీ వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. లేకపోతే పైన మాడిపోయి లోపల ఉడకవు ఇవి. ఒకవైపు వేగాక మరో పక్కకి తిప్పుకోవాలండి గరిటెతోటి. ఇవి ఎక్కువ మనం డీప్ ఫ్రై చేసుకోకూడదండి, అలా చేసుకుంటే టేస్ట్ మారిపోతాయండి ఇవి. సో కాస్త మీడియం మంట మీదే ఫ్రై చేసుకుని వేయించుకోవాలండి. రెండు వైపులా చక్కగా వేగాక గరిటతో తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఇలా మొత్తం వడలన్నీ తీసేసుకున్నాక మరొక వాయి వేసుకుని అవి కూడా రెండు వైపులా వేగాక తీసి సర్వ్ చేసుకోవడమండి. ఎంతో సులువుగా అలాగే ఎంతో హై ప్రోటీన్స్ ఉన్న శనగలతో వడలు ఎంతో టేస్టీగా మీకోసం. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో తెలియచేయండి. ఇవి వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటుందండి.
పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా చేసి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ స్నాక్స్ టైంకి ఇవి రెడీ అయిపోతాయండి. సో చాలా సింపుల్గా అలాగే ఎంతో టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయిపోయింది కదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.